నమస్తే, నేను మీ హారిక. ఇప్పుడు సంక్రాంతి అంటేనే సినిమాల పండగ మనకి. అయితే ఈ సినిమాల గొడవలో ఒక రకమైన ఇష్యూ జరుగుతుంది. ఏంటంటే థియేటర్ల విషయం కానీ, ప్రొడ్యూసర్ల విషయం కానీ, ఇప్పుడు హనుమాన్ కానీ, ఇప్పుడు సైంధవ్ కానీ, ఇప్పుడు మళ్ళీ గుంటూరు కారం, ఇట్లా చాలా మూవీస్, ఇంకా తమిళ నుంచి కూడా 2 మూవీస్, అంటే మన ఇండస్ట్రీకి సంబంధించిన మూవీస్ కాకుండా ఇంకా బయట నుంచి 2 మూవీస్ వస్తున్నాయి. అసలు ఇదంతా ఇష్యూ కంప్లీట్ అయిందా? నిన్న ఒక ప్రెస్ మీట్లో విన్నాం, అది క్లియర్ అయింది అన్నట్టుగా మాట్లాడారు. మరి నిజంగానే క్లియర్ అయిందా లేదా అనేది మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్ చెప్పండి, ఇప్పుడు ఈ ఇష్యూ క్లియర్ అయినట్టేనా? ఈ సినిమాలు మనకి ఇప్పుడు పండగ అవ్వబోతున్నాయా లేకపోతే పెద్ద గొడవలాగా ఉండబోతుందా?
యా, నిన్న Telangana film chamber of commerce and Telugu film chamber of commerce and Telugu producers council ముగ్గురు సమావేశం అయ్యి ఈ సినిమాల ప్రొడ్యూసర్లు అందరినీ కూడా పిలిచి వాళ్ళతో మాట్లాడారు. సో అసలు ప్రాబ్లం ఏంటంటే మనకి థియేటర్లు తక్కువ ఉన్నాయి. అంటే మొత్తం దేశంలోనే అరౌండ్ 9000 థియేటర్స్ ఉంటే అందులో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 అని చెప్పుకోవచ్చు. అరౌండ్ 1000+ థియేటర్స్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. తెలంగాణలో అరౌండ్ 4,081 485 థియేటర్స్ తెలంగాణలో ఉన్నాయి. టోటల్గా కలుపుకుంటే అరౌండ్ 1500 థియేటర్స్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే మోడల్ ఒకటి మనకి గత 20 ఏళ్లలో మోడల్ చేంజ్ అయింది. ఏం మోడల్ అంటే ఒక సినిమా రిలీజ్ అయితే అది 20 రోజులు 30 రోజులు కూడా ఆడుతుందని ఎవరికీ నమ్మకం లేదు. కానీ వితిన్ 3 డేస్లో డబ్బులు వెనక్కి రావాలి. సో డబ్బులు వెనక్కి రావాలంటే ఏం చేయాలి? Within 3 days Friday, Saturday, Sunday పోటీ తక్కువ ఉండాలి. రెండోది number of theatres, number of shows ఎక్కువ ఉండాలి. టికెట్లు కూడా ఎక్కువ రేట్లు పెంచుకోవాలి. ఈ మోడల్ని ఎప్పటి నుంచో అనుకరిస్తుంటే ఈ మోడల్ని జగన్ దెబ్బకొట్టాడు. జగన్ ఏం దెబ్బకొట్టాడంటే ఎవరికంటే వాళ్ళకి పెంచుకునేదానికి కుదరదు, 100 crores పైన ఉంటేనే బడ్జెట్ సినిమా, పెద్ద బడ్జెట్ సినిమాగా లెక్కేస్తాము. అందులో కూడా మళ్ళీ ఇప్స్ అండ్ బట్స్ పెట్టారు. ఇక్కడ షూట్ చేయాలి, ఆంధ్రప్రదేశ్లో కొంత భాగం షూట్ చేసి ఉండాలి, కొంత భాగం పోస్ట్ ప్రొడక్షన్, ఇవన్నీ పెట్టి రూల్ పెట్టి వీటికి సంబంధించిన డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే అప్పుడు వాళ్ళు నెంబర్ ఆఫ్ షోస్ ఫస్ట్ వీక్లో పెంచుకోవడానికి, టికెట్ రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్ ఇస్తారు. ఇది ఇప్పుడు దెబ్బ కొట్టింది. దానివల్ల ఎందుకంటే మేజర్ థియేటర్స్ అక్కడే ఉన్నాయి, అక్కడ ఇప్పుడు ఇబ్బంది అయింది. అందుకని వీళ్ళకి number of world wide number of theatres పెంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో దానివల్ల కూడా కాంపిటీషన్ పెరిగింది. ఇంతకుముందు అంటే టికెట్ రేట్ ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటున్నారు కాబట్టి కొద్దిగా సర్వైవ్ అవుతున్నారు. ఇప్పుడు అక్కడ టికెట్ రేట్లు అది అట్లాంటి రూల్ పెట్టేసిన అన్నీ 100 కోట్లు చూపించలేరు ప్రొడ్యూసర్లు. ఎందుకంటే హీరో 50 కోట్లు తీసుకున్న హీరో 50 కోట్లు తీసుకుంటున్నట్టు చూపిండు.
ఇన్కమ్ ట్యాక్స్లో, అంత బ్లాక్లో నడుస్తుంటుంది వ్యవహారం. కాబట్టి 100 అది కూడా వాళ్ళు ఏంది హీరో హీరోయిన్ రెమ్యునరేషన్ కాకుండా 100 కోట్లు పెట్టింది వాళ్ళు. సో హీరో హీరోయిన్ రెమ్యునరేషన్ కాకుండా 100 కోట్ల సినిమాలు అనేవి చాలా తక్కువ ఉంటాయి, అంటే రియల్గా ఉంటాయి కానీ చూపించలేరు అఫీషియల్గా. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి అన్నమాట. దానివల్ల ఇప్పుడు ఏమైందంటే కాంపిటీషన్ పెరిగిపోయింది. సో ఇప్పుడు మనకు లాస్ట్ సంక్రాంతికి కూడా ఇదే ప్రాబ్లం వచ్చింది. వీరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్య, తర్వాత వారసుడు. అప్పుడేమో దిల్ రాజు వారసుడు ప్రొడ్యూసరు. నిజానికి అది డబ్బింగ్ సినిమా, తమిళ్లో చేసిన సినిమాని తెలుగులో డబ్ చేశారు. కానీ దానికే ఆయన ఇంపార్టెన్స్ ఇచ్చి దానికి థియేటర్స్ ఇచ్చారు. ఎందుకంటే థియేటర్స్ కొంతమంది చేతిలోనే ఉన్నాయి, దిల్ రాజు కావచ్చు, ఏషియన్ కావచ్చు. ఇంతకుముందు సురేష్ వాళ్ళ చేతిలో ఉండే, సురేష్ వాళ్ళు దాదాపు చాలా వరకు వదిలించుకున్నారు వాళ్ళు. అల్లు అరవింద్, ఇలాంటి నలుగురు ఐదుగురు చేతుల్లోనే మొత్తం <clears throat> theatre network ఉంది. రెండోది ఏంటంటే సింగిల్ థియేటర్స్ తగ్గిపోయినాయి. ఒకప్పుడు దాదాపు 600-700 సింగిల్ థియేటర్స్ ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఇవాళ 300-400 కంటే ఎక్కువ లేవు. మల్టీప్లెక్స్ స్క్రీన్స్ మీదనే డిపెండ్ అయ్యింది. వాళ్ళది వేరే వ్యవహారం ఉంటుంది. సో ఈ డైనమిక్స్ మారిపోయే సరికి ఇంకొక వైపు ఏమో బడ్జెట్ పెరిగిపోయింది. ఇంతకుముందు లేనంతగా మనం ఎప్పుడూ వినలేదు కదా, 60-70 కోట్లు హీరో రెమ్యునరేషన్ అనేది తెలుగులో మనం ఎప్పుడూ వినలేదు. ఇవాళ అది కామన్ అయిపోయింది. సో ఈ కాంటెక్స్ట్లో కాంపిటీషన్ అనేది సహజమే. ఇప్పుడు 5 సినిమాలు కాంపీట్ అవుతున్నాయి. ఒకటి గుంటూరు కారం, నా సామిరంగా నాగార్జునది, ఈగల్ మన రవితేజది, తర్వాత హనుమాన్ అది తేజ సజ్జు, బట్ దాన్ని ఒక పాన్ ఇండియా సినిమా లాగా చేశారు. ముఖ్యంగా దాంట్లో కొంత హిందుత్వ ఇవన్నీ ఉన్నాయి, హనుమ రామాయణం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దాన్ని పాన్ ఇండియా సినిమా, అది కార్తికేయ 2 లాగా పెద్ద హిట్ అవుతుందని నమ్ముతున్నారు. కాబట్టి పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయాలంటే వాళ్ళకి ఫ్రైడేనే చేయాలి, అంటే 12th. So 12th చేయాలి. ఆ డేట్లు కాకపోతే వాళ్ళకి ఇబ్బంది అనేది వాళ్ళు చెబుతున్నమాట. ఆ ప్రొడ్యూసర్
పైగా దాన్ని మూవీని చాలాసార్లు పోస్ట్పోన్ చేయాల్సి
చేయాల్సి వచ్చింది, ఎప్పటి నుంచో చేస్తున్నారు యాక్చువల్గా. సో అందువల్ల వాళ్ళకి ఆల్రెడీ ఇబ్బందులు ఉన్నారు. అది రికవరీ కావాలంటే వాళ్ళకి కరెక్ట్ డేట్ ఇంపార్టెంట్. సో ఇప్పుడు గుంటూరు కారం ఏమో స్టార్ సినిమా, సో గుంటూరు కారాన్ని వాళ్ళు పోస్ట్పోన్ చేయలేరు. నాగార్జున నేనేమన్నా తక్కువ అన్నట్టుగా ఆయన, ఇంకా రవితేజ తెలిసింది మనకి, ఆయన ఈ మధ్య హిట్లతో మంచి ఫామ్లో ఉన్నాడు. ఇక సైంధవ్ వెంకటేష్ వాళ్ళు కూడా తగ్గేట్టుగా కనబడలేదు. సో అందరూ కూడా ఇప్పుడు క్రౌడ్ అయిపోయింది. వీళ్ళకి ఇంత థియేటర్లు ఎవరు ఇచ్చే పరిస్థితి లేరు. దీనివల్ల ఏమవుతుందంటే థియేటర్ల ఓనర్స్ ఓనర్స్ అంటే ఎవరి చేతిలో ఉన్నాయి, ఓనర్ కావచ్చు లేకపోతే లీజుకి తీసుకోవచ్చు. దిల్ రాజు లాంటి వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. ఆల్రెడీ దిల్ రాజు మీద రకరకాల విమర్శలు వస్తూ ఉంటాయి. సో అతను తొక్కేస్తాడని వేరే వాళ్ళని, లాస్ట్ టైం కూడా వారసుడు అండ్ తునివు అని ఇంకొక తెగింపని అజిత్ సినిమా కూడా డబ్బింగ్ రైట్స్ తన చేతిలో పెట్టుకున్నాడని, డిస్ట్రిబ్యూషన్ రైట్స్, ఎందుకంటే అతను డిస్ట్రిబ్యూటర్ కూడా కాబట్టి అతను వేరే వాళ్ళకి థియేటర్ లేకుండా చేస్తున్నాడని ఇటువంటి విమర్శలు దిల్ రాజు మీద కూడా ఉన్నాయి. సో ఇప్పుడు అందుకని వీళ్ళందరూ ఏం చేశారంటే నిన్న నేను చెప్పిన ఈ మూడు సంస్థలు సమావేశమై ఈ ప్రొడ్యూసర్లందరిని పిలిపించి మాట్లాడితే ఎవరు కూడా తగ్గలేదు. ఒక్క రవితేజ మాత్రం వీళ్ళ రిక్వెస్ట్ని ఆయన పరిగణలోకి తీసుకొని వాళ్ళ ప్రొడ్యూసర్లకు చెప్పారు. పీపుల్స్ మీడియా వాళ్ళు విశ్వప్రసాద్ అండ్ వివేక్ వాళ్ళిద్దరికి చెప్తే వాళ్ళు కూడా అర్థం చేసుకొని వాళ్ళు తగ్గారు. వాళ్ళు ఫిబ్రవరి 9కి రిలీజ్, అది కూడా ఒక కండిషన్ ఏంటంటే ఫిబ్రవరి 9న మాకు పోటీ లేకుండా మీరు చూసుకోవాలి అని ఈ ఫిల్మ్ ఛాంబర్ వాళ్ళకి వాళ్ళు చెప్పారు. వీళ్ళు కూడా మేము పోటీ లేకుండా చూసుకుంటామని అంటున్నారు. కానీ ఆ రోజు కూడా రెండు పెద్ద సినిమాలు ఉన్నాయి. కానీ మరి ఏం చేస్తారనేది తేలాలి. అంటే ఒకటి ఏంటంటే నిన్న సమావేశం నేను మొత్తం చూశాను, వీడియో ఇదంతా ప్రెస్ మీటు. కొంత వాళ్ళకైతే ఈ ఫిల్మ్ ఛాంబర్స్, రెండు ఫిల్మ్ ఛాంబర్స్కి ప్రొడ్యూసర్ కౌన్సిల్కి దీన్ని సామరస్యంగా పరిష్కరించాలని ఉంది. కానీ ఇక్కడ అనేక చిక్కుముళ్ళు ఉన్నాయి. ఎవరు పెద్ద ప్రొడ్యూసర్ అయితే ఎందుకు ఇవ్వాలనేది కింద మిగతా వాళ్ళు మాటలు. ఇప్పుడు దిల్ రాజే ఒక డెఫినేషన్ ఇచ్చాడు పెద్ద సినిమాకి. ఏది పెద్ద సినిమా అంటే ఎవరు మార్నింగ్ పరిగెత్తుకొని చూస్తారో ఆ సినిమా పెద్ద సినిమా అన్నాడు. అది బడ్జెట్ చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు. సో ఈ డెఫినేషన్కి అందరూ ఒప్పుకోకపోవచ్చు. ఎందుకంటే మార్నింగ్ కొన్ని సినిమాలకి క్రేజ్ని బట్టి వెళ్ళొచ్చు, కానీ వెళ్తే అది పెద్ద సినిమా ఎట్లవుతుంది? మళ్ళీ ఈవినింగ్ అంతా ఖాళీ అయిపోవచ్చు ఆ థియేటరు, దాని సినిమా. కాబట్టి సస్టైన్ చేయగలిగిన కెపాసిటీ కూడా పెద్ద సినిమాకు ఉండాలి. ఓన్లీ మార్నింగ్ వెళ్ళిపోతారంటే కుదరదు కదా. ఆ సినిమా ఫ్లాప్ అయినా హిట్ అయినా కొద్ది రోజులు ఆడించగలిగిన ఇది ఆ సినిమాలో ఏదో ఒక ఎలిమెంట్ ఉండాలి. డైరెక్టర్ కావచ్చు, హీరో స్టార్ కావచ్చు, అలాంటిది. సో ఏదేమైనా వాళ్ళు ఒక రకమైన డెఫినేషన్ ఇచ్చి, సో ఆ రకమైన సినిమా ఈ గుంటూరు కారం కాబట్టి గుంటూరు కారాన్ని మేము ఆపమని చెప్పట్లేదు అని అంటున్నారు. సో ఒకటి వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా 4 ఉన్నాయి. 4 వీళ్ళు ఏమంటున్నారంటే 1 by 1 వేసుకోండి, 12th ఒకటి, 13th ఒకటి, 14th, 15th. అంటే దీంట్లో మళ్ళీ క్లాష్ ఎక్కడ వస్తుందంటే గుంటూరు కారానికి హనుమాన్కి మళ్ళీ క్లాష్. గుంటూరు కారం ఏమో వాళ్ళు వెనక్కి తగ్గరు, ఎందుకంటే దిల్ రాజు చెప్పిన డెఫినేషన్ ప్రకారం అర్లీ మార్నింగ్ వెళ్ళి చూసే సినిమా అది గుంటూరు కారం. ఇక హనుమాన్ ఏమో పాన్ ఇండియా సినిమా, మాకు ఫ్రైడే అయితేనే నార్త్లో మాకు వర్కౌట్ అవుతుంది, ఫ్రైడే కాకుండా నార్త్లో మేము చేయలేము, కాబట్టి మేము ఫ్రైడేనే చేస్తాం, అది 12th వస్తుంది కాబట్టి మేము వేరే మార్గం లేదనేది వాళ్ళు చెప్తున్నారు. మాకు థియేటర్స్ దొరికినా దొరకపోయినా మేము రిలీజ్ చేస్తామని వాళ్ళు చెప్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే యాక్చువల్గా ఇది ఇటువంటి సిచ్యువేషను గతంలో ఉండేది తెలుగులో. ఆ తర్వాత వాళ్ళు వాళ్ళే మాట్లాడుకొని, హీరోలు ప్రొడ్యూసర్లు మాట్లాడుకొని మీ సినిమా ఈ వీక్ చేస్తాం, మా సినిమా నెక్స్ట్ వీక్ వేసుకుంటాం, ఇలాగ ఒక కాంప్రమైజ్కి వచ్చారు. ఎందుకంటే ఇదొక మ్యాడ్ కాంపిటీషన్ వల్ల ఇద్దరూ దెబ్బతింటారు. సో ఎందుకు దెబ్బతింటారంటే నిజంగా సినిమా బాగుంటే వాళ్ళు ఓకే, సినిమా బాగాలేకపోయినా కూడా కలెక్షన్లు వెనక్కి తెచ్చుకోవాలనేది కదా ఇప్పుడు నేను చెప్పిన మోడల్. నేను చెప్పిన మోడల్ ఏంటంటే ఈ పెద్ద హీరోల సినిమాలు ఎలా ఉంటాయంటే బడ్జెట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సినిమా బాగున్నా బాగాలేకపోయినా ఈ లోపల వాళ్ళ రికవరీ తెచ్చుకునేయాలి. తెచ్చుకునే దానికి ఒక మోడల్ని వీళ్ళు క్రియేట్ చేసుకున్నారు. ఆ మోడల్కి ఇప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇది మేజర్గా జరిగే ఇది. మామూలుగా అయితే సినిమా బాగుంటే ఎప్పుడు రిలీజ్ చేసినా పర్వాలేదు అనుకునేది మనం సామాన్యంగా అనుకుంటాం. కానీ అట్లా లేదు ఇవాల్టి మోడల్లో. అన్ని రోజులు సస్టైన్ చేయలేరు సినిమాని. అది
పైగా ఇప్పుడు వచ్చే మూవీస్ అన్నీ హై ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నవి. ఇప్పుడు నాసామిరంగా కానీ, ఇప్పుడు హనుమాన్ అయితే అది పోస్టర్ రిలీజ్ చేసినప్పటి నుంచి అందరికీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
యా యా అవును.
ఎందుకంటే జాంబీరెడ్డి హిట్ అయింది, పైగా మంచి సెన్స్ ఉన్న స్క్రిప్ట్ బాగా ఎంచుకుంటారని చెప్పేసి.
అవును.
సో ఇవన్నీ ఈ బరిలో నెగ్గుతాయి అంటారా?
అంటే మనకు అదే దాని ఏమంటారు, ఇల్లు చిన్నది, దాంట్లో 10 మంది పడతారంటే 50 మందిని వేస్తే ఎలా ఉంటుంది, అలాంటి ప్రాబ్లమే ఉంటుంది ఖచ్చితంగా. కాకపోతే ఈ హనుమాన్ పాన్ ఇండియా కాబట్టి ఒకవేళ వాళ్ళకి నార్త్లో ఎక్కేసిందంటే మాత్రం ఇంకా తిరుగులేదు. కాబట్టి దీంట్లో ఇప్పుడు సైంధవ వస్తూ ఉంది, తర్వాత నా సామరంగా ఇట్లాంటివి ఏమన్నా కొద్దిగా బ్యాడ్ టాక్ వచ్చిందనుకో వాటికి అవి పక్కకి వెళ్ళిపోతాయి. అంటే కొద్దిగా బ్యాడ్ టాక్ వచ్చినా కూడా నిలబడడం ఇప్పుడు కష్టం. మామూలుగా అయితే సింగిల్ సినిమా ఉంటే బ్యాడ్ టాక్ వచ్చినా కూడా నిలబెట్టచ్చు కొంతవరకు, దానికి పాజిటివ్గా చేయడానికి ఏదైనా ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఈ కాంపిటీషన్లో నీకు థియేటర్ లేనప్పుడు థియేటర్ కూడా ఏంటి, విజిబుల్గా ఉన్న థియేటర్, ఫస్ట్ టైర్ అంటారు కదా, విజిబుల్గా ఉన్న థియేటర్లలో సినిమా ఉండాలి. ఎక్కడో దూరంగా ఉన్నింది అవుట్స్కట్స్లో కొద్దిగా నెగిటివ్గా ఉంది, అప్పుడు వెళ్ళరు, ఎందుకంటే ఓటీటీకి వస్తుంది లేరా అన్నట్టుగా అయిపోతుంది. సో అది ఖచ్చితంగా రిస్కే ఇది. దీన్ని ఇప్పటికి కూడా మేము మాట్లాడుతున్నాం అని చెప్తున్నారు. ఒకే రోజు 2 సినిమాలు వద్దు అనేదే మేము చెప్తున్నాం, కానీ వాళ్ళ వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్తున్నారు. మేము వాళ్ళు ఇంకా మాట్లాడుకోమని చెప్తున్నాము. ఏమన్నా సాధ్యమైతే దేనైనా పోస్ట్ పోన్ చేస్తే నాకు తెలిసి హనుమాన్కే చెప్తారు వాళ్ళు. ఎందుకంటే గుంటూరు కారం చెప్పలేరు, అది మహేష్ బాబు సినిమా, మీరు మరుసటి రోజుకి వెళ్ళండి అని వాళ్ళకి చెప్పలేరు వీళ్ళు. సో గుంటూరుకి. రెండోది ఏంటంటే ఇక్కడ ఫ్యాన్ ఫ్యాక్టర్ కూడా ఇంపార్టెంట్ తెలుగు ఇండస్ట్రీలో. తెలుగులో ఉన్నంత మ్యాడ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఏ భాషలో కూడా లేదు.
నెక్స్ట్ తమిళ్ కొంతవరకు ఉంది కానీ తెలుగులో ఉన్నంత ఉండదు అక్కడ. తెలుగులో ఎందుకంటే ముందు నుంచి కూడా తెలుగులో మనకి సినిమా అండ్ రాజకీయాలు ఇవన్నీ మిక్స్ అయిపోయి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఫ్యాన్ ఫాలోయింగ్ మీద చాలా పుస్తకాలు కూడా రాశారు. మా ఫ్రెండ్ కూడా మెగాస్టార్ అని PhD thesis రాశాడు హెచ్ యూనివర్సిటీలో. దాంట్లో చిరంజీవి ఫ్యాన్స్ మీద ఆయన చాలా మంచి అనాలిసిస్ చేశాడు, ఎస్వి శ్రీనివాస్ అని. సో అలాగే ఫ్యాన్ ఫాలోయింగ్ వల్ల కూడా ఏమవుతుందంటే ఇప్పుడు ఆల్రెడీ పోస్టులు స్టార్ట్ అయినారు, మీ వాడు భయపడి వెనక్కి వెళ్ళాడురా అని రవితేజ్ అని. సో మహేష్ బాబు ఫ్యాన్స్ వీళ్ళందరూ పెడుతున్నారు. సో ఇప్పుడు మన రవితేజ ఫ్యాన్స్కి ఇది బాధగా ఉంటుంది. సో మన హీరో ఎందుకు తగ్గాలి, వాళ్ళు ఎందుకు తగ్గలేదు, హనుమాన్లో హీరో లేడు, ఎవడు లేడు, దానికోసం భయపడి మనం ఎందుకు తగ్గాలి, తగ్గితే హనుమాన్ తగ్గాలి కదా అనేది. హనుమాన్కి ఎందుకంటే ఫ్యాన్ ఫాలోయింగ్ లేదు కదా, దానికి జనరల్ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉండొచ్చు కానీ ప్రత్యేక ఫ్యాన్ లేడు అనమాట. అది పరిస్థితి.
ఓకే సార్, thank you, చాలా విషయాలు చెప్పారు.
Thank you.